Happy birthday.
Happy birthday to
Hello అండి, welcome back. మా ఆయన birthday vlog అండి ఇది. చాలా రోజులు అవుతుంది బర్త్డే అయిపోయి. ట్వంటీ ఫోర్త్ జూలై అయితే నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. Because నాకు ఇప్పుడు కుదిరింది అనమాట ఎడిట్ చేయడం కోసమని, అందుకని చెప్పేసి డిలే. మేమైతే పొద్దున్నే టెంపుల్కి వెళ్ళామండి. ఆ రోజు పొద్దున్నే లేచి దీపం పెట్టేసుకొని పాయసం చేసి అట్లా దేవుడి దగ్గరికి వెళ్ళాము గుడికి. మిడ్ నైట్ కేక్ కటింగ్స్ ఇట్లా ఏం చేపించలేదండి, ఎందుకంటే ఆయన ఆఫీస్లో ఉండే నైట్ షిఫ్ట్, ప్లస్ ఆయనకి మిడ్ నైట్ కేక్ కటింగ్స్ ఇదంతా ఇంట్రెస్ట్ ఉండదు. అండ్ అన్షు కూడా పడుకున్నాడు అనమాట. ఏమన్నా నెక్స్ట్ డే మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి కదా, మధ్యలో ఏమైనా డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పేసి కేక్ కటింగ్ అయితే ఏం చెప్పలేదు. ఆ రోజు థర్స్డే అనమాట. సో మా దగ్గర ఉన్న బాబా టెంపుల్కి వెళ్ళుండే, తర్వాత లంచ్ చేసాము. ఇంటికి వచ్చేసి అప్పుడు కేక్ కట్ చేసాం. ఆఫ్టర్ లంచ్ కేక్ కట్ చేసి ఉండే, ఎంత త్రీ ఓ క్లాక్కో అట్లా కేక్ కట్ చేసామన్నమాట. మామూలుగా అయితే అందరు మిడ్ నైట్ కేక్ కట్ చేస్తారు కదా, మేమైతే ఆఫ్టర్ లంచ్ కేక్ కటింగ్ చేసాము. మేమైతే బర్త్డే ముందు రోజు షాపింగ్కి వెళ్ళామండి. ఈ మధ్యలో ఏందో ట్రిప్కి వెళ్ళాలన్నా, పిల్లల బర్త్డేస్కైనా, ఎవరి బర్త్డేస్కైనా ఆ రోజైనా వెళ్తున్నాము, లేకపోతే ముందు రోజైనా వెళ్తున్నాం తప్ప ఇంకా ముందైతే అసలు షాపింగ్ చేయట్లేదు. నాకు మామూలుగా అలవాటు యానివర్సరీకైనా బర్త్డేకైనా నాకు పరిచయం అయినప్పటి నుంచి ఆయనకి షర్ట్ గిఫ్ట్ చేయడం మాత్రం అలవాటు అనమాట. షర్ట్తో పాటు ఏదో ఒకటి ఇస్తుండే, వ్యాలెట్, హ్యాండ్మేడ్ గిఫ్ట్ అట్లా. బట్ ఈ మధ్యలో ఓన్లీ షర్ట్ ఒకటే ఇస్తున్నా.
కొంచెం నవ్వు నువ్వు.
ఆగదు.
హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే
డే హ్యాపీ బర్త్డే అనక్క.
అది ఊదలేరా?
అది ఇట్లా వస్తుంది.
అదే వస్తుంది.
నేను అంటున్నా, నేను అంటా ఫస్ట్. అది ఏంది విడిపోవట్లేదు సంతు.
ఫాల్తూ.
నాది నాకే.
అంశు
Happy birthday
Happy birthday
day to.
to you, happy birthday to.
birthday
ఏదేడు తినరా?
happy birthday.
మొత్తం ఫ్రూట్ అన్నట్టు ఇది.
పట్టుకో.
నేనే చేస్తున్నా బర్త్డే అందుకే.
Happy birthday.
ఇంకా అది మొత్తుకుంటూనే ఉంటుంది.
ఏ వద్దులే నాకు.
మీ తమ్ముడు మీ మీ అల్లుడు ఉన్నారుగా, ఇంకేంది?
ఇగో.
ఆగో పట్టు.
ఫస్ట్ మీకే పెడుతున్నాడు చూసిండ్రా ఎంత ప్రేమ. అంటే డాడీకి పెట్టిన కొంచెం.
Happy birthday.
తింటు చేస్తావు ఎవడన్నా.
Happy birthday అంటే డాడీ పెట్టు, డాడీ పెట్టమని
Thank you
జ్వరం జ్వరం బర్త్డేతో జ్వరం పోయింది, సంతు బర్త్డేతో.
తింటారు కొంచెం డాడీ పెట్టాను. డాడీ తినిపి హ్యాపీ బర్త్డే డాడీ అని హగ్ చేసి
చేసుకున్నామ్మా, తిన్నా.
హగ్గి రెసిపీ
bro.
Recipe మంచిగా.
I love you.
వందలు.
సరే.
లైటర్ ఉంటే పెట్టచ్చు.
Happy birthday to you, happy birthday to you Sant బా.
ఆగు, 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 ఆగు.
హ్యాపీ బర్త్డే బాబు గారు.
Thank you.
కాదు, ఆ బాల్స్ చూస్తే ఎగ్లెస్ టూ రూపీస్ బాల్ ఉంటుంది.
యాక్చువల్గా ఇది సర్ప్రైజ్ అండి. మేము పడుకున్నాము, కేక్ కటింగ్ చేసి లంచ్ చేసి పడుకున్నాము. ఫ్రెండ్స్ అందరు సడన్గా వచ్చిండ్రనమాట. అసలు నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు, పెద్ద సర్ప్రైజ్ అనే చెప్పాలి మాకు. వచ్చి కేక్ కట్ చేయించుండే ఈవినింగ్ టైంలో ఫైవ్ అట్లా అవుతున్నట్టుంది.
కేక్ కేక్ తినే అది మాత్రం ఓకే కానీ
నీకు కూడా పెడుతుంది.
కొంచెం పెట్టే.
Happy birthday.
Thank you.
నీకు పెట్టాలా? ఇంగో.
అది అది పెట్టాల్సిన
నువ్వు పెట్టరా? వదిన పోతా. ఆ వీడియో పట్టుకో.
యాపిల్ ఇది.
ఉమ్, come on.
పట్టుకో, నువ్వు కూడా పట్టుకో. Right hand.
Happy birthday to you, happy birthday to you dear.
Ameerpet అంతా తిరిగి లాంగ్ పోవాలి కదా బ్రో. నేను గ్యాప్ రెడీ అయినా.
నీకోసం అటే వద్దామని.
అన్నా, నీ బర్త్డే నీదా, నాది కాదన్నా. కేక్ పెట్టి సాగొడుతున్నాను.
ఏ తినరా.
మా ఫ్రెండ్స్తో పాటు మా బిడ్డ అండ్ మరిది కూడా వచ్చి కేక్ కట్ చేయించుండే అనమాట. తర్వాత ఇక అందరం కలిసి డిన్నర్కి వెళ్ళామండి. అసలు నేనైతే నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట ఫ్రెండ్స్ వస్తారని, ఎందుకంటే మేము రీసెంట్గానే ట్రిప్కి వెళ్ళేసి వచ్చినాం కదా, ఇంకంత కాంటాక్ట్ లేకుండే అనమాట, ఎవరు బిజీలో వాళ్ళు ఉండిపోయినాం. కానీ ఇట్లా సడన్గా వచ్చి వాళ్ళు సర్ప్రైజ్ ఇచ్చిండ్రు అనమాట. నిజంగా మస్తు అంటే మస్తు హ్యాపీ అయింది, మంచిగా అనిపించింది. అండ్ ఇంకేంటంటే మేమందరము ఇక వచ్చినామంటే మాకు టైం తెలియదు అనమాట. ఎప్పుడో ఈవినింగ్ అట్లా అంటే seven thirty eight o'clock అట్లా వెళ్ళాం అనమాట రెస్టారెంట్కి. ఇక మేము కూర్చున్నామంటే ముచ్చట్లే సరిపోతాయి, మాట్లాడుతూనే ఉంటాం మాట్లాడుతూనే ఉంటాం, తనివి తీరదు ఎంత మాట్లాడుకున్నా కూడా మాకు అసలు. లెవెన్ థర్టీ వరకు అట్లా రెస్టారెంట్లో ఉన్నాం అనుకుంటా, మేమే అనుకుంటా లాస్ట్ వరకు ఉంది ఆ రెస్టారెంట్లో మేము మాట్లాడుకుంటూనే ఉన్నాం కూర్చొని. వెళ్ళమనేదాకా ఎందుకు కూర్చోవాలని చెప్పేసి లెవెన్ థర్టీకి అట్లా వచ్చినాం. వచ్చినా కూడా మాకు అసలు మాట్లాడుకున్నట్టు అనిపించలేదు. సో ఏం చేద్దామని చెప్పేసి కొంతసేపు అక్కడ పార్కింగ్లో కొంతసేపు మాట్లాడుకున్నాం, ఇంకెంతసేపు నిల్చొని మాట్లాడుకోవాలని చెప్పేసి.
Happy birthday to you, happy birthday to dear.
Midnight eleven forty five ట్వెల్వ్కి అట్లా క్రీమ్ స్టోన్కి వెళ్ళామన్నమాట. మీగా మాకు ఫుడ్ తిన్నాక ఐస్ క్రీమ్ తినాలనిపించింది. ప్లస్ కొంతసేపు అట్లా కూర్చొని మాట్లాడినట్టు ఉంటుందని చెప్పేసి ఐస్ క్రీమ్ తిన్నాం. జస్ట్ లెవెన్ ఫిఫ్టీ నైన్కి ఆయన బర్త్డే ఎండ్ అవుతుంది అనగా అందరం కలిసి విష్ చేసినాం అనమాట. అక్కడ ఉన్న వాళ్ళందరూ మమ్మల్ని చూస్తున్నారు, ఏంది వీళ్ళకి పిచ్చిలేసింది అన్నట్టు కొందరు చూస్తున్నారు, ఏందని కొందరు ఇంత చూస్తున్నారు, రకరకాల ఎక్స్ప్రెషన్స్తో చూస్తున్నారు అనమాట. సో మేము ఇంటికి వచ్చేసరికి నైట్ వన్ థర్టీ అట్లా అయింది. అండ్ ఈ కేక్ కటింగ్ ఏంటంటే నెక్స్ట్ డే కేక్ కట్ చేసామన్నమాట. బర్త్డే అయిపోయినా కూడా కేక్ కట్ చేసింది మా ఆయన. బేసిక్గా అసలు మా ఆయనకి కేక్స్ అన్నా కేక్ కటింగ్ అన్నా ఇష్టం ఉండదు. ఎప్పుడన్నా కేక్ కటింగ్ అంటేనే ఏమన్నా చిన్న పోరగాళ్ళ కేక్ కటింగ్ చేసుకోవడానికి, క్యాండిల్స్ ఊదడానికి అని చెప్పేసి అంటుండే. బట్ ఈసారి ఆయన దగ్గర దగ్గర ఫోర్ కేక్స్ అట్లా కట్ చేసినట్టున్నాడు, four to five cakes cut చేసిండు. ఎవరికైతే ఏదైతే ఇష్టం ఉండదో అదే ఎక్కువ సార్లు చేయాల్సి వస్తుంది అనిపించింది నాకు ఇది చూసినట్టు చూసినప్పుడు. ఇది నెక్స్ట్ డే భాగ్య ఆంటీ వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ కేక్ కట్ చేసిండు అనమాట. ఆంటీ వాళ్ళు పాపం ట్వెల్వ్ వరకు వెయిట్ చేసిండ్రు కేక్ కట్ చేపిద్దామని. బట్ మేము వచ్చేసరికి నైట్ వన్ థర్టీ అయిపోయింది, అందరూ పడుకున్నారు. ఇక మేము ఎందుకు లేపి డిస్టర్బ్ చేయాలని చెప్పేసి పడుకున్నాం అనమాట. ఇక నెక్స్ట్ డే మళ్ళీ కేక్ కట్ చేసి ఉండే. బర్త్డే అయిపోయినాక కూడా ఆయన మళ్ళీ బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నాడు. మామూలుగా ఎవ్రీ ఇయర్ బర్త్డే అంటే జస్ట్ గుడికి వెళ్ళేసి రావడం, లంచ్ కానీ డిన్నర్ కానీ బయటకు వెళ్ళడం, మ్యాక్సిమం డిన్నర్కి వెళ్తాం బయటికి వెళ్ళేయడం అంతే ఉంటుంది తప్ప పెద్ద ఏముండదు అనమాట. ఇంకా పిల్లలు వచ్చినాక చాలా తక్కువ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళని బయటకు తీసుకుపోయి వాళ్ళ వెనకాల ఉరుకుడు తప్ప ఏముండదు అని చెప్పేసి చాలా వరకు బయటకు వెళ్ళడం తగ్గించుండే అనమాట. బట్ ఈసారి ఫ్రెండ్స్ రావడం వల్ల బర్త్డే మాత్రం మంచిగా అనిపించింది. ఎందుకంటే మస్తు జోకులు వేసుకోవడం, కడుపు నొప్పి లేసే లెక్క నవ్వుకున్నాం అనమాట. ఇంకా అందరం ఉన్నాం కాబట్టి పిల్లల్ని పట్టుకోవడం కూడా పెద్ద అలసట ఏం అనిపించలేదు. సో వాళ్ళంతటా వాళ్ళు ఆడుకున్నారు. అండ్ బర్త్డే అయితే చాలా నవ్వులతో మంచిగా అయిపోయింది. ఇదండి మా ఆయన birthday vlog. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మా మీ నోటిఫికేషన్ వస్తుంది. సో నా వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా ఉంటారు. And thanks for watching and thanks for your support. Bye bye, keep smiling. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో మీ ముందుకు వస్తున్నాను. అంతవరకు అందరూ స్టే ట్యూన్డ్. షార్ట్స్ అప్లోడ్ చేస్తూ ఉంటాను మధ్య మధ్యలో. లాంగ్ వీడియోస్ ఈ మధ్యలో చాలా తక్కువ అయిపోయాయి, ఎందుకంటే ఎడిటింగ్కి టైం ఉండట్లేదు. వీడియోస్ ఉన్నా కూడా నాకు ఎడిట్ చేయాలంటే టైం ఉండట్లేదు. ప్లస్ బద్ధకం కూడా వస్తుంది, అబ్బాయి ఇప్పుడు వీడియో ఎడిట్ చేయాలనిపిస్తుంది అప్పుడప్పుడు. అందుకని చెప్పేసి షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను.